పీరియడ్స్ అయినప్పుడు మనకి ఇన్నర్స్ వాడుతూ ఉంటాం కదా, అప్పుడు ప్యాడ్ అతికించినా కూడా ఒక్కోసారి ఎక్కువ లీకేజ్ అవ్వడం వల్ల మొత్తం ఇన్నర్ అంతా కూడా అయిపోతూ ఉంటుంది. అది క్లీన్ చేయాలంటే చాలా కష్టం అవుతూ ఉంటుంది మనకి. అలా కాకుండా ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుంది. ప్రతి ఆడవాళ్ళకి అవసరమైందే కదా. దీంట్లో ఏందబ్బా ఇలాంటి వీడియో కూడా పెట్టాలా అవసరమా అని మాత్రం అనుకోకండి. ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి దీనికి మాత్రం, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి అవసరమైందేనండి. అందుకోసమనే నేను చూపిస్తున్నాను. మనం ప్యాడ్ ఇలా అతికిచ్చేసినప్పుడు దానికి వెనక కవర్ అనేది వస్తూ ఉంటుంది కదా, పేపరు, అది పడేయకుండా బ్యాక్ సైడ్ పెట్టి దాని మీద కానీ అతికిచ్చేసామంటే మనకి ఇన్నర్కి తడి తగిలినప్పుడు వెనక ఎంత గమ్మున్నా సరే అది అతుక్కోదు. ఇలాగ కానీ పెట్టేసామంటే అతుక్కోబోతుంది, లీక్ అవ్వదు. వీడియో నచ్చితే మనం ఒక్కోసారి బర్ణాలు సరిగ్గా లేనప్పుడు మనం గ్యాస్ వెలిగించాము అంటే అది సైడ్ నుంచి అయితే మంట ఎక్కువ రావడం వల్ల మనకు గ్యాస్ కూడా తొందరగా అయిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. మనం అయిపోయిన సబ్బు ముక్కలు అయితే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈసారి నుంచి ఇలా అయితే ట్రై చేయండి. మంట ఎక్కువ వచ్చినప్పుడు నేను చూపించినట్లుగా సబ్బు చుట్టూరు కానీ అప్లై చేసేసుకొని దానిపైన బర్ణాలు అంటే మేము బర్ణాలు అంటాం, మీరు ఏమంటారనేది నాకు తెలియదు. దానిపైన మూత పెట్టేసి వెలిగించాము అంటే చుట్టూరు అయితే మంట రాకుండా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇప్పుడు నేను అది వెలిగించి కూడా చూపిస్తాను మీకు. ఇలా ఎక్స్ట్రా ఉంటే సబ్బు చుట్టూరు ఇలాగ అప్లై చేసేసుకొని దాన్ని కానీ వెలిగించామంటే చుట్టూరు అయితే కొంచెం కూడా మంట అనేది రాదు. చూడండి, మనకి గ్యాస్ కూడా ఎక్కువ రోజులు సేవ్ అవుతుంది. మనం ఇంట్లో కేజీ 2 కేజీలు చింతపండు అయితే తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. అది ఒక్కోసారి పురుగు పట్టేస్తూ ఉంటుంది, కలర్ మారిపోతుంది ఎక్కువ రోజులు ఉంటే. అలా కాకుండా ఉండాలి అనుకుంటే ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. దీంట్లో పుల్లలు కానీ విత్తనాలు కానీ ఏం లేవు, అందుకే నేను డైరెక్ట్గా దాంట్లోనే కల్లుప్పేసి కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవటం వల్ల సంవత్సరం రోజులు పెట్టుకున్నా కూడా అది పాడవదు, పురుగు అనేది పట్టకుండా మనం తెచ్చుకునేటప్పుడు ఏ కలర్లో ఉందో ఆ కలర్లో ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మనం పళ్ళు తోమేశాకైతే బ్రష్లు పక్కన పెట్టేస్తూ ఉంటాం, దాంట్లో బాగా మురికి చేరి బ్యాక్టీరియా అనేది ఏర్పడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎందుకంటే దాంట్లో ఉండే బ్యాక్టీరియా మన కడుపులోకి పోయి మళ్ళీ మనకి ఇన్ఫెక్షన్లు అవ్వడం ఎక్కువ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా అయితే ట్రై చేయండి. ముందుగా అయితే ఇంట్లో వాడుకునే వంట సోడా ఉంటుంది కదా, అది ఒక అర స్పూన్ అర స్పూన్ వేసుకొని, తర్వాత సాల్ట్ ఒక అర స్పూను, వంట సోడా ఎంత వేస్తామో సాల్ట్ కూడా అంతే వేసుకోవాలి. రెండు అర అర స్పూన్లు వేసేసుకొని ఆ బ్రష్లు అయితే దాంట్లో పెట్టేసి ఒక రాత్రి అంతా ఉంచి పొద్దున్నే కానీ కడిగేసుకున్నాము అంటే దాంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా అయితే పోతుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కానీ పెద్దలు కానీ బ్రష్లు ఇలా కానీ మనం ఇంట్లో ఖచ్చితంగా వారానికి లేదంటే 10 రోజులకు ఒకసారి అయినా ఇలా చేసుకుంటే మంచిది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
నేనైతే ఇలా
గ్యాస్ ఒక్కోసారి వెలిగించినప్పుడు చుట్టూరు అయితే చూడండి ఇలాగా మంటలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనకు గ్యాస్ కూడా త్వరగా అయిపోవటం, ఎక్కువ గ్యాస్ వేస్ట్ పోవడం జరుగుతుంది కదా. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇదైతే ఇన్స్టెంట్గా బాగా పనిచేస్తుంది. ముందు టమాటా సాస్ అనేది ఉంటుంది కదా, చిన్న ప్యాకెట్లు అయినా పర్లేదు, లేదంటే ఎక్కువ ఉంటే ఇలా తీసుకొని ఏదన్నా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసుకొని ఆ బర్నర్కి చుట్టూరు అప్లై చేసుకోవాలి. హోల్స్కి తగలకుండా చుట్టూరు అయితే అప్లై చేసేసుకొని మనం కానీ పెట్టామంటే, ఇది వేడిగా ఉంది కొంచెం, అందుకే నేను చిన్నగా అప్లై చేస్తున్నాను అనమాట. ఇట్లా అప్లై చేసి దానిపైన కానీ పెట్టేసాము అంటే మంట అనేది మనకి కింద రాకుండా బాగా వస్తుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎలా